Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే టమాటాలు తీసుకున్నానండి. ఒక కేజీన్నర టమాటాలు ఉంటాయి. వీటిని పాతకాల పద్ధతిలో మన అమ్మమ్మ నానమ్మ టైంలో ఎలా అయితే పచ్చళ్ళు పట్టేవారో అదే విధంగా నేను పట్టడం అనేది చూపిస్తాను. మీరు అనుకోవచ్చు ఇంత తక్కువ పచ్చడా అని చెప్పి. ఇదైతే మాకు సరిపోతుందండి. నేను ఏ పచ్చళ్ళైనా తక్కువ క్వాంటిటీని కానీ పట్టుకుంటాను. పట్టుకున్నది నేను స్టోర్ చేసుకుంటాను. వన్ ఇయర్ పాటు అవి కొద్ది కొద్దిగానే యూజ్ చేస్తామండి. పచ్చడి అయితే ఎక్కువగా మా ఇంట్లో మేము వాడము, అప్పుడప్పుడు వేసుకోవడానికి మాత్రమే. ఈ పచ్చడి ఎలా పడతాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. టమాటాలు అయితే శుభ్రంగా కడుక్కుని తుడిచి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న టమాటాలని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే పాతకాలం పద్ధతిలో మన వాళ్ళు ఎలా అయితే పట్టారో ఆ విధంగా పట్టుకున్న పచ్చళ్ళే రుచికరంగా ఉంటాయి. ఏవైనా సరే అది ఎంత క్వాంటిటీలో మనం పట్టుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అనుకోవచ్చు ఈ పచ్చడికి మనం ఎంత కష్టపడాలని. ఎందుకంటే ఈ పచ్చడి చేయడానికి ఒక వారం రోజులు అయితే మనకు పడుతుందండి. అదే జనరల్గా మన టమాటాలు కొంచెం చింతపండు అన్నీ ఉడకబెట్టేసుకుని కారం కలుపుకుని పోపు పెట్టుకున్నది అయితే వన్ డేలో కూడా అయిపోతుంది. చూడడానికి లుక్ వైజ్ రెండు ఒకలాగా ఉంటాయి, కానీ టేస్ట్ పరంగా అయితే చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను పట్టే ఈ పచ్చడి అయితే వన్ ఇయర్ మీకు నిల్వ ఉంటుంది. బయట పెట్టుకున్నా నిల్వ ఉంటుంది, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుందండి. కేజీన్నర టమాటాలకి అయితే నేను గ్లాసున్నర ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇంచుమించు పావు కేజీకి తక్కువలో ఉప్పు వేసుకున్నాను. టమాటాలు అయితే రసం బాగా వచ్చినాయి. దాన్ని బట్టి మనం ఉప్పు అనేది కూడా వేసుకుంటూ ఉండాలి. ఆ రసాన్ని బట్టి మన చింతపండు కూడా మనకి పులుపు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, దాన్ని బట్టి వేసుకోవాలి. ఐదు కేజీలు టమాటాలకైతే ఒక కేజీ చింతపండు అనేది లెక్కండి. అది చింతపండు బాగా పుల్లగా ఉన్నట్లయితే ముప్పావు కేజీ వేసుకుంటే మీకు సరిపోతుంది. నేను కేజీన్నర టమాటాలకి రసం బాగా వచ్చింది కనుక నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే నేను వేసుకున్నాను. చింతపండు నానబెట్టుకోవాలండి, వేరుపడిగా రసంలో తీసి నానబెట్టుకోవాలి మనం. టమాటా ముక్కలు ఊరిన తర్వాత ఒక మూడు రోజులు టమాటా ముక్కల్ని ఉప్పులో ఊరబెట్టిన తర్వాత వాటిల్ని గట్టిగా పిండి ఎండలో అయితే మనం పెట్టుకోవాలి. ఈ రసం ఏదైతే వస్తుందో దాంట్లో మన చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. ఇవి ఎండిన వన్ డేకి చింతపండు నానిపోతుంది మరుసటి రోజు. అప్పటి నుంచి మనం ఆ చింతపండు గుజ్జు ఈ రసాన్ని కలిపి మనం ఎండలో అయితే పెట్టుకోవాలి. ఈ పచ్చళ్ళే కదండి, ఏ పచ్చడైనా సరే మనం పాతకాల పద్ధతిలో మనకు వచ్చిన విధంగా పట్టుకుంటేనే అది రుచికరంగా ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చే విధానం బట్టి మనం ఎంత తొందరగా అయిపోతుందని పట్టినప్పటికీ కూడా అది రుచికరంగా ఉండదు, దాని రుచి వేరేగానే ఉంటుంది. ఈ విధంగా మనం తక్కువ క్వాంటిటీ అయినా ఇలా పట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మేము పచ్చళ్ళు ఏవైనా నేను తక్కువ క్వాంటిటీలోనే పట్టుకుంటాను. అది కూడా ఒక మూడు కేజీలు అలా ఉండేటట్లుగా చూసుకుని పచ్చళ్ళు అనేవి అన్ని రకాలు పట్టుకోవడం అలవాటు. ఆ పట్టుకున్న పచ్చళ్ళు కూడా ఎక్కువగా పెరుగులో కానీ లేకపోతే మజ్జిగలో కానీ వాడుతూ ఉంటామండి.
రైస్ ఐటెంలో అయితే తినడం చాలా తక్కువ అండి. ఏ పచ్చడి అయినా సరే కొంచెం తక్కువగా తినడమే బెస్ట్ బెటరు. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో మన పచ్చళ్ళు అనేవి ఎక్కువగా కూడా తినకూడదు. చింతపండుని అలా ఊరబెట్టుకున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు ఈ రసంలో ఊరబెట్టుకోవాలండి. అది బాగా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మనకి మరుసటి రోజు ఇలా గుజ్జుగా ఫామ్ అవుతుంది. అలా అయిన దాన్ని మనం ఈ రెండింటిని ఎండబెట్టిన ముక్కల్ని ఇంకా కొంచెం ఎండబెట్టుకోవాలి. వాటిని ఒక మూడు రోజుల పాటు దగ్గరికి అయ్యే వరకు ఎండలో పోసుకున్న తర్వాత అప్పుడు మనం పోపు అనేది పెట్టుకోవాలి. కొంచెం మెంతిపిండి, ఆవు పిండి కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేను మెంతిపిండి అనేది కూడా వేసుకుంటున్నాను. ఆవు పిండి అయితే ఒక స్పూనే వేసి ఆవాలు వేపుకుని మెంతులు ఒక పాతి గ్రాములు మెంతులు అయితే మెంతిపిండి చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే కొంచెం ఈ నూనెకి వేరుశనగ నూనె అయితే బాగుంటుందని నూనె ఆ వేరుశనగ నూనె వాడుతున్నానండి. వేరుశనగ నూనెలో కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ గుడ్లు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి టేస్ట్ అనేది. కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే ముందుగా మెంతులు వేసాను. మెంతులు చాలా టేస్ట్గా ఉంటుందండి మాగాయ పచ్చడికి కానీ టమాటా పచ్చడికి కానీ. మెంతులు వేపుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపాయ మనం కచ్చాపచ్చాగా కొంచెం చితక్కొట్టుకుని వేసుకుంటే వాసన బాగా పడుతుంది ఆ నూనె అంతటికి. ఆవాలు వేసుకున్నాను ఒక రెండు స్పూన్లు, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. శనగపప్పు మినపప్పు అనేది నేను ఈ పచ్చడిలో వేయట్లేదండి. మీకు కావాలనుకుంటే కొంచెం కొంచెం పచ్చడి తీసి మనం వేపుకునేటప్పుడు అంటే పోపు పెట్టుకునేటప్పుడు వేసుకోవాలి. మొత్తం క్వాంటిటీ అయితే మనం పోపు పెట్టేటప్పుడు ఇలా వేయకూడదు, ఎందుకంటే ఆ టేస్ట్ బాగోదండి. అది ఊరిన తర్వాత మనం పచ్చడి నిల్వ అయ్యే కొద్దీ బాగోదు. దాంట్లో ఇంగు కూడా వేసుకున్నానండి. ఇంగు కంపల్సరీ ఉంటేనే బాగుంటుందండి ఇలాంటి పచ్చళ్ళకి. నేనైతే చింతపండు ఇవన్నీ కూడా కొంచెం బాగా దగ్గరికి అయ్యే వరకు కూడా నేను ఎండలో అనేది పెట్టుకున్నాను. ఈ టమాటా ముక్కలు చూడండి బాగా దగ్గరికి అయిపోయినాయి. ఒక్కొక్కరు అయితే కొంచెం మెత్తగా అయిన తర్వాత కొంచెం ఎండిన తర్వాత ఈ ముక్కలు కలిపేసుకుంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదు. కొంచెం డ్రైగా అయ్యే వరకు కూడా ఎండలో పెట్టుకున్న తర్వాతే వాటిని కలుపుతున్నాను. ఒక టూ డేస్ అయ్యేటప్పటికి మీకు ఆ ముక్క కూడా మీకు మెత్తబడిపోతుందండి. దానివల్ల పచ్చడి కూడా బాగుంటుంది ఇలా ఎండబెట్టుకోవడం వల్ల. నేను కారం కూడా తీసుకున్నానండి. కారం కూడా అంతేనండి, సేమ్ ఒక పావు కేజీ కారం అలా పడుతుంది. అంటే మీరు చింతపండు వాడే విధానం బట్టి మన కారం ఉంటుంది. బాగా పులుపు ఎక్కువ అనుకోండి కారం ఎక్కువ పడుతుంది. కొంచెం పులుపు తక్కువ ఉన్న చింతపండు అయితే కారం కూడా తక్కువ పడుతుంది. అలా చూసి కలుపుకోవడమే. క్వాంటిటీ అనేది మన ఐదు కేజీలు అలా పట్టుకుంటే కనుక అన్నీ కూడా కొలతలు కరెక్ట్గా ఉండేటట్లుగా చూసి పట్టుకోవాలండి. మెంతిపిండి కూడా నేను వేసుకున్నాను. కొంచెం ఆవపిండి రెండు కలిపి మిక్స్ చేసుకున్న వాటర్ని పక్కన పెట్టుకున్నానండి. అదైతే ఒక చిన్న గ్లాసుడు వేసుకున్నాను. ఒక ఐదు స్పూన్లు అంటే ఐదు గరిటెలు కారం అయితే వేసుకుంటున్నాను. ఇంచుమించు పావు కేజీ తక్కువలో ఉంటుంది కారం అనేది. వీటన్నిటిని వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఈ టమాటా పచ్చడికి అయితే కారం, ఉప్పు అన్నీ కూడా సమానంగా ఉంటేనే బాగుంటుందండి. పులుపు కూడా అలాగే ఉండాలి, అప్పుడే రుచిగా ఉంటుంది పచ్చడి అనేది. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. పచ్చడి అయితే ఇలా కలుపుకుని ఉంచుకోవాలండి. వన్ డే మనం అలాగా పక్కన పెట్టేసుకున్నా మన తర్వాత పోపు పెట్టుకోవచ్చు. నేనైతే ఆ రోజునే పోపు పెట్టానండి. ఇదిగోండి, పోపు అయితే నేను ముందుగా వేపుకున్నాను కదా, అదంతా కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒక వన్ ఇయర్ పాటు మీకు నిల్వ ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. నాకైతే ఒక రెండు కేజీల పైనే పచ్చడి అయితే వచ్చిందండి. ఇదైతే మాకు సరిపోతుంది. ఇంతేనండి ఇలా పట్టుకోవడం. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.